హాయ్ అండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా క్యాలీఫ్లవర్ పేరు చెప్తే కిలోమీటర్ దూరం పారిపోతారా? అలాంటి వాళ్ళు అందరూ లొట్టలు వేసుకుంటూ తినేయాలంటే ఈ రెసిపీ ట్రై చేసేయండి, సూపర్గా ఉంటుంది.
పాన్లో నూనె పోసి పసుపు, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర ఈ నాలుగు వేసి వేయించేయండి. అవి వేయించాక
ముందుగానే కత్తిరించి పెట్టేసుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటిని వేసేయండి. అవి మగ్గుతూ ఉంటాయి.
వీటన్నిటికంటే ముందు కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేడి నీళ్ళు వేసి పక్కన పెట్టేసుకోండి.
మీరు ఏమనుకోకపోతే చిన్న సలహా అండి, ఈ క్యాలీఫ్లవర్ కూర వండాలంటే ముందు రోజే ముక్కలు కోసేసి బాగు చేసి పెట్టుకోండి. బాగు చేసి కూర వండి బాక్స్ పెట్టాలంటే చాలా లేట్ అయిపోద్ది. చూసారా ఉల్లిపాయ ఎంత బాగా మగ్గిపోయిందో. ఒక్క అర స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయేదాకా వేయించుకోండి.
ఈ ఎప్పటికి ఓ మసాలా ఎగాదిగా వేసేసుకోక్కర్లేదండి, కొంచెం వాసన వస్తే చాలు, చాలా బాగుంటుంది. ఆ పేస్ట్ కూడా వేగిపోయాక ముక్కలు వేసేసుకుని కదంతా ఉప్పు వేసుకుని మగ్గించేసుకోండి. ఇది కాస్త మగ్గిన తర్వాత కొంచెం అర స్పూన్ కారం, అలాగే ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇవి రెండు ఫ్లేవర్ కోసమే, ఇష్టమైతే వేసుకోండి, కష్టమైతే మానేయండి, ఎందుకంటే పచ్చిమిరపకాయ కారం కూడా సరిపోద్ది. ధనియాల పొడి వేసుకుంటే మంచి అరుగుదల ఉంటుందండి.
చివరిగా కాస్త కొత్తిమీర తగిలించారంటే నచ్చని వాళ్ళు కూడా అదరహో అనాల్సిందే.